నమస్తే, welcome to our channel. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, అలాగే law of attraction numerologist expert Dintakurthi Muralikrishna గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ, హరి ఓం శివం.
సార్, జనరల్గా ఇంట్లో అందరికీ ఉండే డౌట్, కొన్ని కొన్ని ఇది కొంతమంది మూఢనమ్మకాలను వదిలేస్తూ ఉంటారు. మీరు క్లారిటీ ఇవ్వండి ఈరోజు ఎంతవరకు తీసుకోవాలి. ఇప్పుడు ఇంట్లో ఒక చీపురు, అది ఈ మూలనే పెట్టాలి అని కొంతమంది అంటారు, అది కింద పడితే దాన్ని తొక్కకూడదు అని కొంతమంది, దాటి వెళ్తే మంచి జరగదని, ఇలా ఇవి నమ్మొచ్చా?
ఓకే.
ఒక చీపురు విషయంలో కూడా ఇవన్నీ పట్టించుకొని నిజంగా జాగ్రత్తలు తీసుకోవాలా?
అంటే cheepuru ekkada pettali అనేది వాస్తుశాస్త్రంలో ఉంది తల్లి.
Okay
okay. Next మన సాంప్రదాయాల్లో అంటే ఇవన్నీ ప్రతిదీ కూడా మనకి అన్నీ కూడా ప్రతి శాస్త్రంలో అన్ని రిఫరెన్స్లు ఇవ్వకపోవచ్చు.
okay
okay, మన సాంప్రదాయాల్లో మనం చాటా చీపురుని లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం, Mahalakshmi స్వరూపంగా భావిస్తాం.
okay
మరి రోకలి, రోలు, తిరుగలి ఇవన్నీ ఉన్నాయి కదా, వీటిని గౌరీ స్వరూపంగా భావిస్తాం. అంటే యాక్చువల్గా ఏంటంటే గడప ప్రతి అంటే ఇంట్లో ప్రతి వస్తువు మనం భగవత్ స్వరూపంగా భావిస్తాం అని చెప్పొచ్చు. సనాతన ధర్మంలో మెయిన్ ఇంపార్టెంట్గా ప్రతిదానికి ఇంపార్టెన్సే ఉంటుంది.
okay
ఇప్పుడు ఒకప్పుడు ఇల్లు ఎలా ఉండేమ్మా, మ్యాక్సిమం అన్ని ఇండిపెండెంట్ హౌస్లే, అవునా కదా?
అవును.
ఆ ఇండిపెండెంట్ హౌస్లో ఏంటంటే చక్కగా ఊడ్చేసేసేసి పెరట్లో ఏంటంటే పడమర భాగంలోనే ఎక్కడో పెరట్లో ఈ కూర్చోవడానికి వసారలాగా వచ్చినాయి అనుకో, దాని కింద ఎక్కడో చీపినట్లు పడుకోబెట్టేవాళ్ళు, అవునా?
ఓకే.
మ్యాక్సిమం అంతే నాకు తెలిసి. తర్వాత తర్వాత కాలానుగుణంగా అంటే మన యొక్క జీవన శైలి మారింది, మన గృహ నిర్మాణాలు కూడా మారిపోయినాయి. మారిపోయినప్పుడు మరి ఇప్పుడు రకరకాల డౌట్లు వస్తూ ఉంటాయి.
అవును.
ఈ రకరకాల డౌట్స్లో శాస్త్రం ఏం చెప్పింది ఫస్ట్ చూద్దాం. వాస్తుశాస్త్రం ఏం చెప్పింది, ఈ చీపురు అనేదాన్ని వాయువ్యంలో కానీ నైరుతిలో కానీ పెట్టచ్చు. ఓకే, లాస్ట్లో కాదు అంటే ఆగ్నేయంలో కూడా పెట్టుకోవచ్చు, ఈశాన్యంలో పెట్టద్దు అని చెప్పింది.
ఓకే.
అంతవరకే. సాంప్రదాయ ప్రకారం పోయినప్పుడు దాన్ని ఎలా పెట్టాలి ఏంటి ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఓకే, నిలబెట్టాలా అంటే హ్యాండిల్ పైకి పెట్టాలా, హ్యాండిల్ కిందకి పెట్టాలా, పడుకోబెట్టాలా, ఇవన్నీ ఉంటాయి.
ఓకే. అది కూడా ఉంటుంది.
ఓకే, హ్యాండిల్ పైకి పెడతామా కింద పెడతామా పక్క పెట్టేసేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, అసలు చీపుర్ని మనం నేల మీద పరుండు పెట్టాలి. ఓకే, ఆ విధంగా పెట్టడం చాలా ఇంపార్టెంట్.
ఓకే.
రెండోది, మనం అటు ఇటు నడిచేటప్పుడు కాళ్ళకి తాకకూడదు, ఇది చాలా ఇంపార్టెంట్. ఓకే, దాన్ని దాటకూడదు, ఇవి కూడా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఇవన్నీ కూడా మన సాంప్రదాయాల్లో వచ్చేవి. ఓకే, దీనికి ఇది చేస్తే తప్పు చేస్తే ఏదో జరుగుద్ది అని అనుకోబాకండి, మన సాంప్రదాయాల్లో వచ్చేవి. మనం లక్ష్మీ స్వరూపంగా భావిస్తున్నాం, భావించినప్పుడు ఆ భావన మనకు అలాగే ఉండాలి. ఓకే, రెండోది చాట.
ఓకే.
చాలామంది ఇళ్ళలో చూస్తాం, అంతా చేస్తారు నీట్గా చేసేసి ఆ చాటను చూస్తేనే చాట కింద మురికి ఉంటుంది, అవునా కదా? శుభ్రం చేసిన తర్వాత, అంటే ఇల్లు మొత్తం శుభ్రం చేసిన తర్వాత చీపురిని చాటని శుభ్రపరచాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, తెలుసా?
ఓకే.
ఓకే, అది ఎవరూ చేయం మ్యాక్సిమం. అంటే చీపురిని కొంచెం తడి నీళ్ళు లేదా బట్ట తీసుకొని మంచిగా తుడవాలి. ఓకే, చాటను కూడా మురికి మురికిగా లేకుండా శుభ్రంగా ఉంచాలి.
ఓకే.
ఎందుకంటే లక్ష్మీ స్వరూపాన్ని భావన చేస్తున్నాం మనం, ఆ భావన ఎప్పుడు అలాగే నిలుపుకోవాలి. పెట్టేప్పుడు మనం ఇప్పుడు ఇండిపెండెంట్ హౌసెస్ లేవు, ఓకే, ఇట్లా పడుకోబెట్టలేము అనే ప్రాబ్లం రావచ్చు కదా. చక్కగా హ్యాండిల్కి ఒక తాడు కట్టండి, ఒక మేకు కొట్టండి. నేను చెప్పా కదా వాయుమూలో, నైరుతి మూలో. ఓకే, నైరుతి మూలం కానీ జనరల్గా మనం బీరువాలు పెడతాం, డబ్బు పెట్టి బీరువా, మరి దాని పక్కన పెట్టకూడదు కదా. కాబట్టి వాయువు మూలో, ఆగ్నేయ మూల, అంటే ఆగ్నేయంలో మన కిచెన్ వస్తుంది, కిచెన్ పక్కన ఒక బాల్కనీ లాగా వచ్చింది అనుకుందాం ఎగ్జాంపుల్, వాష్ ఏరియా అక్కడ పెట్టుకోండి. గురుగారు మేము పడుకోబెట్టలేము, నీళ్ళు అన్నీ పడతాయి, వెరీ గుడ్. ఒక మేకు కొట్టండి గోడకి, దాని హ్యాండిల్కి ఒక తాడు కట్టండి, దాన్ని తగిలించండి చక్కగా. వాయువులో మీకు ఏమైనా బాల్కనీ వచ్చిందా వాయువులో పెట్టుకోండి చక్కగా. ఓకే, ఇంట్లోకి రాగానే అతిథులకు కనపడే విధంగా పెట్టకూడదు.
ఓకే.
ఓకే, దాన్ని కాళ్ళతో తన్నకూడదు, దాన్ని తాటకూడదు.
ఓకే.
ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అయిన విషయాలు, ఇవన్నీ సాంప్రదాయబద్ధంగా వచ్చే విషయాలు ఇవన్నీ కూడా. ఓకే, ఇక్కడ భావన చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఓకే, మనం ప్రతి వస్తువుని మనం మన సాంప్రదాయ ప్రకారం ఏ విధంగా చూస్తున్నాం. మనం పచ్చడి చేసుకునే రోకలి బండ, రోలు, రోకలి ఇవన్నీ కూడా మనం గౌరీ స్వరూపం అంటున్నాం. గౌరీ స్వరూపం అనేప్పుడు దాన్ని కాలుతో దంతమో దాని మీద కూర్చోవటమో చేస్తామా? చేయం కదా.
లేదు.
అంటే ఆ భావన మనం అలాగే కంటిన్యూ చేయాలి. ఇవాళ మ్యాక్సిమం ఎవరింట్లోనూ రోడ్డు రోకలు ఏం ఎక్కడ ఉన్నాయి చెప్పు? ఎక్కడో ఊళ్ళు లాంటివి ఉంటాయి కానీ సిటీస్లో ఎక్కడ ఉంటాయి?
అవును.
సిటీస్లో ఎక్కడ ఉండవు. గ్రైండర్ను మిక్సీలే కదా Updated version.
అప్డేటెడ్.
కానీ మన సాంప్రదాయం చెప్పేది ఏంటంటే, అందుకనే కదా మనం ఇప్పుడు ఆయుధాలకి ఆయుధ పూజ చేస్తాం దుర్గాష్టమికి. ఓకే, దుర్గాష్టమికి ఆయుధ పూజ చేసేటప్పుడు ప్రతి వస్తువుకి బొట్లు పెడతాం కదా, మరి ఇంట్లో కూడా బొట్లు పెట్టాలి కదా, ఇవన్నీ యంత్రాలే కదా. వీటిని కూడా అదే భావంతో చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే.
ఓకే, ఇప్పటికి కూడా అది సాంప్రదాయం అంటే. ఓకే, సాంప్రదాయాలని సాంప్రదాయంగా పాటించుకుంటూ రావాలి.
ఓకే.
శాస్త్రం చెప్పింది శాస్త్రం చెప్పింది మాట్లాడుకోవాలి. వాస్తుశాస్త్రంలో ఎక్కడ పెట్టాలి ఏంటి అనేది చెప్పబడింది, దాని ప్రకారం వాయువులో కానీ నైరుతిలో పెట్టుకోవచ్చు. ఓకే, లేదు హీనపక్షంలో ఆగ్నేయంలో కూడా పెట్టుకోవచ్చు.
ఓకే.
ఓకే, బట్ వీటికి పక్కనే మన ధనాగారం కానీ, ఓకే, దేవతామూర్తులు కానీ ఇట్లాంటివన్నీ ఉండకూడదు. కాబట్టి మనం ఎక్కడ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మన పరిస్థితుల ప్రకారం మనకి అపార్ట్మెంట్ కల్చరో లేకపోతే ఎలాగుంది ఇల్లు, దాని ప్రకారం ఎక్కడ వచ్చింది బాల్కనీ, ఆ బాల్కనీ ఏ వైపు ఉంది చూసుకుని అక్కడ పెట్టుకోవడం మంచిది.
ఓకే.
ఇదేమీ లేవు గురుగారు మాకు అంటారా? ఓకే, ఈశాన్య మూల కాకుండా ఓకే పడమరలో తలుపు వచ్చింది అనుకున్నాం, ఆ తలుపు వెనకాలనే పెట్టుకోండి ఇంకా లీస్ట్గా. ఓకే, అంతేగాని దీనికోసం అంటే ఎక్కువగా ఆలోచించి ఓకే ఎక్కువగా మైండ్ చెడగొట్టుకోబాకండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, మీరు ఆ చీపిని చూసే భావన లక్ష్మీ భావన కలగాలి.
ఓకే.
అంటే ఇంట్లో ఉన్న అపరిశుభ్రాన్ని మొత్తం శుభ్రం చేసి బయటపడేసి ఆ చీపుని కూడా క్లీన్ చేసి మనం పెట్టుకోవాలి. అంటే దాన్ని లక్ష్మీ స్వరూపంగా భావన చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే. ఓకే. ఇప్పుడు ఇది ఎలా పాటించాలి, చీపురు విషయంలో ఎక్కడ పెట్టాలని చెప్పారు. అవి చెయ్యకపోతే ఏం జరుగుతుందని చెప్తే మా వ్యూవర్స్కి ఇంకా బాగా అర్థమవుతుంది సార్.
అమ్మ ఇప్పుడు ఎలా ఉందంటే పరిస్థితి, ఏమీ జరగదని అనుకో, ఓకే పెద్దగా ఎవరు పట్టించుకోరు.
అవును.
అదే నేను ఏదైనా భయపెట్టాను అనుకో, అబ్బా చాలా బాగా, అబ్బా చాలా గురుగారు చాలా బాగా చెప్పారంటారు. ఓకే, అయినా నిర్మోహమాటంగా చెప్తున్నాను. ఓకే, ఇది పాటించకపోతే ఏం జరుగుద్ది అంటే ఏమీ జరగదు. ఓకే, అలా అని చెప్పి కాళ్ళతో తంతాను, ఓకే చీపర్ని ఇంకేదో చేస్తానంటే కాదు. ఓకే, అక్కడ పెట్టద్దు ఇక్కడ పెట్టద్దు అన్నారు, మేము ఇక్కడ పెట్టాం గురుగారు, ఏమీ కాదు. ఓకే, అది ఫస్ట్ మనం భావన ఇంపార్టెంట్. భావన చాలా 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 ఇంపార్టెంట్. మనం దాన్ని లక్ష్మీ స్వరూపంగా భావించినప్పుడు ఆ భావన అలాగే కంటిన్యూ అవ్వాలి. అంతేగాని ఏదో జరిగిపోద్ది అని చెప్పి భయపడాల్సిన అవసరం అయితే లేదు. Okay,
Okay. Okay sir. Okay. ధన్యవాదాలు సార్.
నమస్తే. హరి ఓం శివ.